స్వచ్ఛ భారత్ కింద పుంగనూరు మున్సిపాలిటీకి మంచి పేరు వచ్చిందంటే ఇక్కడ పరిపాలకులు ఎవరున్నారు? వైకాపా వాళ్ళే కదా. ఇక్కడ కూడా చేసత్యాలు కూడా అన్ని కాదనకుండా నువ్వేదో చెత్త కుప్పను చూసేసి దాంట్లో ఏదో డబ్బులు కొట్టారని వచ్చి నువ్వు వసూలు చేసుకొని పో, మాకేం బాధ, మేము ఇక్కడ ఇంటర్ఫేరే కావడం లేదు, ఎక్కడ ఏ జోక్యం కలిగించుకోవట్లేదు. ఇప్పుడు అభివృద్ధి ఎత్తుకుంటే ఈ జిల్లాలో రాష్ట్ర స్థాయిలో పుంగనూరు నియోజకవర్గం అభివృద్ధిలో ఉందా లేదా అని తెలుగుదేశం వాళ్ళు అడిగి కనుక్కోండి. మీరు కనీసం వాళ్ళని అడిగి వాళ్ళ తరఫున మీరు ప్రెస్ తర్వాత ప్రెస్ మీట్ పెడితే బాగుండేది. ఇప్పుడు పోయకుండా ఉండాలి. ఇప్పుడు చెప్పండి, బిల్డింగ్ అని ఎత్తుకోండి, ఏ రోడ్డు అయినా ఎత్తుకోండి, ప్రతి గ్రామ పంచాయతీకి వెళ్ళండి, ఎక్కడిగా విజిబుల్ గా కనబడుతున్నాయి కదా. రామచంద్ర గారి ఆయన పీరియడ్లో కట్టించిన ఆ ప్రతి గ్రామంలో నాలుగైదు కొత్త బిల్డింగ్లు వచ్చినాయి కదా, కొత్త వాలంటీర్ సిస్టమ్ వచ్చింది కదా, ప్రజలంతా బాగుపడ్డారు కదా. నీటి ప్రాజెక్టులన్నీ ఆయన కట్టినవన్నీ ఇంతవరకు డబ్బులు ఇవ్వాల, ఆయన పనిచేశాడు కదా. ఇంతకన్నా ఆయన కాంట్రాక్ట్ ఇప్పుడు కాదు, ఆయన కార్లు ఉన్నాయంటే బెంజ్ కార్లు, ఈ కార్లు, ఆ కార్లు ఉన్నాయంటే రామచంద్ర స్వతహాగా కాంట్రాక్టర్ కాబట్టి మిథున్ రెడ్డి పుట్టుకుని పుట్టినప్పటి నుండి లండన్ చదువుకున్న అప్పటికే కార్లు తీయించాడు ఆయన. ఇక్కడ ఈ మినిస్టర్ అయిన తర్వాత ఆయన కార్లు కొనేలేదే, ఆయన కార్లు కొనుక్కుంటే కూడా తప్ప. మీరు మీరు ఇప్పుడు ఏం ఎంత దుర్వినియోగం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఆయన కొడుకు గారు ఎన్నిసార్లు హైదరాబాద్కి పోతున్నారు, డెబ్బై సార్లు, ముప్పై సార్లు, తొంభై సార్లు పోతున్నారు. అందరూ ప్రతి ఒక్కరు మీడియాలో చెప్తున్నారు కదా, హెలికాప్టర్ దుర్వినియోగం చేస్తున్నారు కదా. మీరు మీ మంత్రులంతా కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీరు మీరు ఎమ్మెల్యేలు ఎవరన్నా పనిచేస్తున్నారు? ఇప్పుడు మీరు ఎవరో కార్యకర్తలకు పనిచేసి ఎమ్మెల్యేలు సైలెంట్ గా ఉంది, పరిపాలన స్తంభించిపోయింది కదా. ఇప్పుడు మీరు ఎంతసేపు లోకేష్ కనుసనల్లో, చంద్రబాబు కనుసనల్లో, లేకుంటే చంద్రబాబు గారి భార్య దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని చూస్తున్నారు కదా. పరిపాలన అనేది నిర్మానుష్యం అయిపోయింది కదా. పోనీ మేము ఎన్ని ఎన్ని కొన్ని కోట్లు, కొన్ని వందల కోట్లు.